అందరికీ వందనాలు. మనం ఇప్పుడు ఏలూరు మండలం పైడిచింతపాడు అనే గ్రామంలో మందిరాలు చూసే క్రమంలో ఆ పైడిచింతపాడు అనే గ్రామానికి వెళుతున్నాం. ఆ ఆ క్రమంలో మనం ఇక్కడ చూసుకుంటే ఆ ఏలూరు మండలం ఇక్కడ కొల్లేరు అనే ఆ అందమైన వ్యూ మనకు ఉంది ఇక్కడ. ఆ కొల్లేరు చాలా చక్కగా, ఆ చాలా అంటే అందంగా ఇక్కడ కనిపించింది. ఆ క్రమంలో మేము ఆ దారి ప్రయాణంలో ఆ మీకు ఆ కొల్లేరుని కూడా చూపించాలని ఆశతో ఈ వీడియో తీస్తున్నాం. ఆ మరి మనం పైడిచింతపాడు అనే గ్రామానికి వెళ్ళి అక్కడ మంచి మందిరాలు ఆ మాకు మన సబ్స్క్రైబర్లు ఫోన్ చేశారు, ఆ క్రైస్తవ విశ్వాసులు ఫోన్ చేశారు. మనకి ఆ రెండు మందిరాలు చూపించాలనే ప్రయత్నంలో ఆ మేము పయనం సాగించాం, నేను నా స్నేహితుడు. మరి మరి అక్కడికి వెళ్ళి ఆ మందిరాల్ని దర్శించుకుని మరి మనం ఆ దేవాతి దేవుడి దీవెనలు తీసుకున్నాం.
నిరీక్షణ ద్వారం, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
మరి మనం పైడిచింతపాడు గ్రామానికి వెళ్ళే దారి, ఆ ఆ దారిలో వెళుతుండగా రోడ్డుకి ఇరువైపులా మనకి చక్కని వాతావరణంతో ఆ కొల్లేరు చక్కగా ఇక్కడ ఉంది. ఆ చూసుకుంటే చాలా చక్కనైన అందమైన వాతావరణంతో వాతావరణంలో మనం ప్రయాణం చేస్తున్నాం. పైడిచింతపాడు ఆ గ్రామానికి వచ్చేసాం. మరి చూసుకుంటే మనకి ఉమ్, ప్రయాణంలోనే స్టార్టింగ్ లోనే మనకి ఎంట్రన్స్ లోనే ఆ రెండు మందిరాలు చాలా అందంగా కనిపిస్తున్నాయి. చూశారు కదా, మనకి ఆ చాలా చక్కగా చక్కని వాతావరణంలో రెండు మందిరాలు కనిపిస్తున్నాయి. మనం దగ్గరలో ఉన్న దగ్గరగా ఉండంగానే ఆ అంత ఎగ్జైట్మెంట్ గా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం. ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఎలా ఉంటది అనేది మీతో పాటు మేము కూడా చూస్తున్నాం. అందరికీ వందనాలు. మరి మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసుకుంటూ వచ్చిన ఆ పైడిచింతపాడు అనే గ్రామంలో మరి మందిరం దగ్గరకు వచ్చేసాం. మరి ఈ మందిరం చూసుకుంటే ఆ మరనాత ఆ బైబిల్ మిషన్ వారి మందిరం ఇది. మరి ఇక్కడ చూసుకుంటే ఆ గత ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ సంఘం ఏర్పడిందని ఇక్కడ పెద్దలు చెప్పారు. ఆ ఆ క్రమంలోనే ఒక ఇరవై సంవత్సరాల క్రితం మేము ఈ మందిరాన్ని ఏర్పరచుకున్నాం. మా విశ్వాసంతో మేము ఇక్కడ ఈ మందిరాన్ని మా గ్రామస్తులు విశ్వాసంతో ఈ మందిరాన్ని ఏర్పరచుకున్నామని ఇక్కడ సంఘ పెద్దలు చెప్పారు. మరి ఇంత అద్భుత అద్భుతమైన మందిరం, దాని అందాన్ని మనం తిలకించడానికి వెళ్తున్నాం. మరి చూడండి, చక్కటి మందిరం, చాలా అందమైన మందిరం. మరి ఆ చూసుకుంటే మనకి ఇక్కడ పెద్దలు, ఆ సంఘ కాపరి అందరూ మనకు సహకరించారు. మరి ఆ ఆ ఆ క్రమంలో మనం చూసుకుంటే ఆ చాలా చాలా అందంగా చూసుకుంటే వ్యూ మాత్రం చాలా ఆ మంచి వాతావరణంలో అయితే మరి కొల్లేరు ప్రదేశంలో మంచి మందిరాన్ని ఏర్పరిచారు. మరి వెళ్దాం, లోపలికి వెళ్దాం. మరి మనం చూసుకుంటే ఆ చుట్టూత ప్రక్రియ కూడా ఏర్పరచుకున్నారు. మరి సంఘస్థులు ఎంతో కష్టపడి శ్రమించి ఈ మందిరాన్ని ఏర్పరచుకున్నారు. మరి చూసుకుంటే మరి ఇక్కడ బైబిల్ మిషన్ వారి శృంగార మందిరం, మందిరానికి వీళ్ళు పెట్టుకున్న పేరు శృంగార మందిరం. పైన చూసుకుంటే మరణాత అని కూడా ఉంటుంది. మనకి ఇక్కడ వీళ్ళది ఆ కాకాని కాకాని అని చాలా ప్రసిద్ధమైన ప్రదేశం. ఆ ప్రదేశంలో మా కాకాని తోటలో బైబిల్ మిషన్ అనే సంస్థ ఎప్పుడో ఏర్పడింది. ఆ మరి యొక్క క్రమంలో మనం చర్చిలు చూసే ఆ క్రమంలో చూసుకుంటే ఎంత చక్కని డిజైన్, డిజైన్ చాలా చక్కని డిజైన్. మరి ఇట్లా రైలింగ్ కూడా స్టీల్స్ లో రైలింగ్, లోపల బాల్కనీకి రైలింగ్ చాలా అందంగా ఉంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చక్కగా మిర్రర్స్ తో గాని ఆ చాలా చాలా డిజైన్ చాలా అంటే అందంగా ఉంది. మనం ఇటువైపు చూసుకుంటే ఉమ్ చాలా లెంత్ లెంత్ కూడా మందిరం కూడా చాలా లెంత్ ఉంది. మరి వీళ్ళు చుట్టూ అయితే ప్రక్రియ కూడా చాలా పవిత్రమైన ప్లేస్ కాబట్టి చక్కగా ఆ మనకి చుట్టూత ఆ ప్రక్రియ కూడా కట్టుకుని చక్కగా మరి మరి ఆ ఆ మహిమగల దేవుడు ఆయన ఉండే ప్రదేశం అంటే ఎంత అందంగా ఉండాలో మరి సంఘస్థులు గమనించుకుని చక్కగా ఏర్పరచుకున్నారు. మరి మనకి చాలా మంది చెప్పారు, ఆ మీరు పలానా ఆ మందిరానికి వెళ్ళి చూడండి, పైడిచింతపాడు గ్రామంలో చాలా చక్కటి మందిరం ఉందని మనకి చాలా మంది చెప్పారు. ఆ క్రమంలోనే మనం ఎంత దూరం ప్రయాణం చేసుకుంటూ వచ్చాము. మరి చూసుకుంటే లోపలికి వెళదాము. లోపల చూసుకుంటే మరి ఎంత అందంగా ఉందో మనం చూడొచ్చు. మరి ఇక్కడ చూసుకుని స్టార్టింగ్ గ్రానైట్ తో చాలా చక్కగా ఏర్పరిచారు. చూసుకుంటే అదిగోండి ఇరువైపులా సింహద్వారానికి ఇరువైపులా మరి గుమ్మం కాడ చాలా చక్కటిది అందమైనది ఏర్పరిచారు సింహద్వారం. లోపలికి వెళితే మనకి ఇక్కడ ఫ్లోర్ మ్యాట్ కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు. మరి చాలా చాలా మరి ఆ విశ్వాసులు చెప్పినట్లే చాలా అంటే చాలా అందంగా ఉంది మందిరం. మరి మనకు అటువైపు బాల్కనీ కూడా ఉంది. మరి చూసుకుంటే విండోస్ చాలా చాలా అందమైన విండోస్, ఆ విండోసే కానీ మనకి అక్కడ మెయిన్ మెయిన్ మనకి బలిపీఠం చూసారుగా, చాలా అంటే చాలా అందంగా ఉంది. మరి ఇక్కడ చూసి ఇక్కడ చూడండి, చాలా మనకి లెంత్ కూడా మనం ఇప్పుడు చూసిన చర్చిల్లో ఆ మరి ఒక ఇది ఒక అద్భుతమైన చర్చి. మరి ఈ మందిరం కూడా చాలా అద్భుతమైనది, చాలా లెంతీగా ఉంది. మరి విశ్వాసులు కూడా చాలా ఎక్కువగా వస్తారని ఇక్కడ విశ్వాస మరి పెద్దలు చెబుతున్నారు. ఆ ఎప్పుడు నిత్యం మంచి ఆరాధన జరుగుతుంది. ఆ చాలా విశ్వాసంతో ఉంటారు. అద్భుతం సాక్ష్యాలు ఉంటాయి అని ఇక్కడ మనకి సంఘ పెద్దలు చెబుతున్నారు. మరి ఇక్కడ చూసుకుని చాలా చాలా అందంగా తీర్చిదిద్దారు. మరి అక్కడ చూసుకుంటే క్రాస్ కానీ మనకి చాలా క్రైస్తవులకు విలువైన క్రాస్ చాలా ఏర్పరిచారు, మంచి అద్భుతంగా ఏర్పరిచారు. అక్కడ చూసుకుంటే మనకి బైబిల్ ఏర్పరిచారు, బలిపీఠం చాలా అందంతో ఇక్కడ మనకి రిఫరెన్స్ బైబిల్ రిఫరెన్స్ చేయడానికి ఇక్కడ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి మనం చూసుకుంటే సంఘ పెద్దలు ఉన్నారు. ఆ సంఘ పెద్దలతో మనం ఇక్కడ ఉన్న అనుభూతిని తెలియ తెలుసుకుందాం. మరి మనం చూసుకుంటే బైబిల్ మిషన్ శృంగార మందిరం సంఘ పెద్దల్ని మనం ఇక్కడ ఉన్నాం. మరి వాళ్ళు ఇక్కడ జరిగిన అద్భుతాలు అనుభూతులు మనతో పంచుకుంటా రెడీగా ఉన్నారు. మరి వాళ్ళ మాటల్లోనే మనం విందాము. అయ్యా వందనాలు. మరి మనం ఇక్కడ చూసుకుంటే మరి గతంలో మీకున్న మందిరం ఇప్పుడున్న మందిరానికి ఇక్కడున్న అద్భుత సాక్ష్యాలు ఏమైనా ఉంటే మీరు మాతో మా ఛానల్ ద్వారా పంచుకుంటారని కోరుకుంటున్నాం.
మర్నాథ్ అండి, మాది పైడిచింతపాడు గ్రామం, బైబిల్ మిషను అంటే గుంటూరు సంబంధించింది. ఎం దేవస దేవదాసాయి గారు యొక్క సంఘం అండి ఇది. ఆయన ప్రార్థన చేయగా బయ బయలుపరిచిన బైబిల్ మిషను ఓ ముప్పై సంవత్సరాల క్రితము ముంగర రామూర్తి గారి భార్య గంగాజలమ్మ గారు వాళ్ళ యొక్క పెట్టి బంటిమల్లి పౌలు గారు ఈ యొక్క సంఘ కాపరి ఆ టైంలో ఒక ఐదు ఆరుగురుగా ఉండి ఊళ్ళో ఒక చిన్న మందిరం కట్టుకున్నారండి. తర్వాత దేవుని కృప వల్ల సంఘం పెద్ద అయింది. అప్పుడు గ్రామాన్ని అడిగితే మా యొక్క గ్రామ ప్రెసిడెంట్ గారు ముంగర ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో గ్రామం ఈ యొక్క స్థలం ఇచ్చారండి. ప్రేమించి సంఘమును ప్రేమించి సంఘస్థులను ప్రేమించి ఈ స్థలం ఇచ్చారండి. స్థలము ఊడ్చుకుని మరి తలకు డబ్బులు పదిహేను వేలు ఒక్క కుటుంబానిగా వేసుకుని కట్టుకున్నాండి. ఆ టైంలో చందాలు పోగాక కనీసం ఒక యాభై లక్షల దాకా అయిందండి. ఇది ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఇది కట్టుకున్నామండి. అప్పటి నుంచి విశ్వాసులు బాగా అభివృద్ధి పొంది ప్రతి నిమిషం ప్రతి రోజు కూడా ఈ ఆలయంలో ప్రేయర్ జరుగుతుందండి. సోమవారం మేము సంఘస్థులు ప్రా సంఘ పెద్దల ప్రార్థన, మరి ఏడుగురు ప్రార్థన ఏమో మంగళవారం అండి, బుధవారం ఏమో పన్నెండు మంది, శుక్రవారం సారీ లక్షవారం ఏమో గురువారం ఇరవై నాలుగు మంది ప్రార్థన చేస్తారండి. ఇప్పుడు కూడా డైలీ కూడా ప్రార్థన ఉంటుంది. ఈ ప్రార్థన వల్ల ఈ సంఘం ఇలాగా ఏర్పడబడిందండి. మొన్నే పక్కన షెడ్ వేసుకోవడం జరిగింది దేవుని కృప వల్ల ఇదండి. మరి దేవుడి యొక్క ఇది గుంటూరు యొక్క బైబిల్ మిషన్ యొక్క సంఘము తరపున ఈ సంఘం ఏర్పడిందండి. శృంగారం అనే మందిరము ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు.
చూస్తున్నారు కదా, మా అందరి ప్రార్థన వల్లే ఈ మందిరాన్ని మేము ఏర్పరచుకున్నాం. మరి చిన్న మందిరం, చిన్న సంఘం నుంచి ఇంతటి అభివృద్ధి కలిగినందుకు ఆ దేవుడికి కృతజ్ఞత చెల్లించుకున్నాం అని మన సంఘ పెద్దలు చెబుతున్నారు. మరి వీళ్ళ ప్రార్థన ఎప్పుడు ఆ దేవాది దేవుడి దేవుళ్ళు వీళ్ళకి ఉండాలని మన ఛానల్ ద్వారా కూడా మనం కోరుకుంటున్నాము. వీళ్ళ ప్రార్థన ఐక్యతగా ఎప్పుడు మెలగాలని కోరుకుంటున్నాము. మరి ఒక సంఘ పెద్ద మనతో ఆయన ఇక్కడ మందిరంలో ఉన్న అనుభూతులు పంచుకోవడానికి రెడీగా ఉన్నారు. అయ్యా వందనాలు.
వందనాలయ్యా. ఈ మందిరం ఒకప్పుడు చిన్న గుడిసెతో ప్రారంభమైందండి. అప్పుడు ఉన్న కొద్దిమంది చాలా విశ్వాసంతోనూ చాలా నమ్మకంతో ప్రార్థన చేసి, అయ్యా మా సంఘాన్ని ఇక్కడున్న అనేకులను మార్చమని అప్పుడు వాళ్ళు ఎంతో ప్రార్థనలు వాళ్ళ మనవలు పెట్టినప్పుడు దేవుడు ఆలకించి ఆ ఈ చిన్న సంఘాన్ని అభివృద్ధి చేశారు. అలాగే ఆలయాన్ని కట్టాలనుకున్నప్పుడు చిన్న సంఘము, డబ్బులు లేవనుకున్నప్పుడు అందరూ ప్రార్థనలు పెట్టి అయ్యగారు కానీ ఇక్కడ సంఘ విశ్వాసులు కానీ ఎన్నో ప్రార్థనలు చేసి ఉపవాస ప్రార్థనలని అన్ని రకాల ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతం జరిగించాడు. చిన్న ఊరు, డబ్బు లేకపోయినప్పటికీ దేవుడు ప్రతి ఒక్కరిని మొర ఆలకించేవాడు కాబట్టి మా సంఘాన్ని కూడా మొర ఆలకించి ఇంత పెద్ద ఆలయం కట్టుకోవడానికి అందరికీ ప్రేరేపణ కలిగించారు, ఉన్న దాంట్లో ఇచ్చారు. అలాగే బయట నుంచి అనేకులు ప్రేరేపణ కలిగి ఇచ్చడం వల్ల ఈ మందిరం ఎంతగా అభివృద్ధి జరిగిందండి. దాని సంతోషంగా ఉంది. అలాగే బయట షెడ్ వేయాలనుకున్నప్పుడు కూడా అనేక అవంతరాలు ఉన్నా మాకు ఆ ఉపాధి లేదు, ఏమీ లేకపోయినప్పటికీ ఇక్కడ ప్రతిరోజు నిత్యము అమ్మగారు అయ్యగారు ప్రార్థన జరిపించి మమ్మల్ని ఎంతగానో బలపరచడం ద్వారా మాకున్న విశ్వాసం కొద్దీ అందరం ఫస్ట్ డబ్బు లేకపోయినా ప్రారంభించాము. దేవుడే తన పనిని తాను చూసుకున్నాడు. ఆ షెడ్ అవ్వడానికి కా అన్ని కా కావాల్సిన అన్ని అవసరాలు తీర్చాడు. మేము దేవుడికి ఎంత పడ రుణపడి ఉన్నాము. మా సంఘము కూడా ఎంతో విశ్వాసంతోనూ ఎప్పుడు కూడా దేవుని అందు భయభక్తులతోనూ ఎప్పుడు నిత్యము ప్రార్థనతో మా మందిరం జరుగుతుందండి. మేమే కాదు, ఇంకా అనేకులు కూడా మారాలని మా సంఘస్థులు మా అయ్యగారు కూడా ఎప్పుడు ప్రార్థన చేస్తారు. అలాగే మీరు కూడా అలాంటి ప్రార్థనలు పెట్టమని ప్రతి ఒక్కరు మారాలి, మరిన్ని సంఘాలు అభివృద్ధి చెందాలి, చిన్న సంఘాలు పెద్ద సంఘాలు తెలియని వారు తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. ఇలాంటి మందిరం ప్రతి ఒక్కరు కూడా కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సోదరుడు చెప్పినట్టు మరి ఆయన మాటలు చూశారు కదా, ఆ దేవుడు తన పని తాను ఆగకుండా చేసుకుంటాడని గొప్ప మాట చెప్పాడు. మరి మందిరానికి ఎంతో శ్రమించాం, ఏదైనా చిన్న పని చేసుకోవాలన్నా చాలా ఆ శ్రమిస్తున్నాం. ఆ క్రమంలోనే దేవుడు తన పని తాను చేసుకుంటాడని చాలా గొప్ప మాట మనకి మన ఛానల్ ద్వారా ఆయన ఆ క్రైస్తవ విశ్వాసులందరికీ చెప్పారు. మరి మందిరాలు కట్టుకునే క్రమంలో కానీ దేవుడి పనిలో కానీ దేవుడే తోడుంటాడని గొప్పగా చెప్పినందుకు ఆ సోదరుడికి మనకు ప్రత్యేక కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. వాళ్ళకి మందిరానికి వాళ్ళ విశ్వాసానికి దేవుడు ఎల్లవేళ తోడుండాలని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. ఇక్కడ చూసుకుంటే మనకి ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ఈ మన్ మన సంఘం ఏర్పడిన కాడి నుంచి ఉన్న వ్యక్తి పేతురు గారు మనతో ఉన్నారు. మరి ఇక్కడ పెద్దలను అడిగినా సరే ఆయన గతంలో చాలా కష్టపడి ఆయన ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేను ఉంటానన్న దేవుడి మాటను తీసుకుని నా ఇద్దరు ముగ్గురు కలిపి ప్రేయర్ చేసుకుని అక్కడి నుంచి వచ్చిన ఆయన ప్రయాణం మనతో పాలు పంచుకోవడానికి ఉన్నారు. ఆయన మా ఆయన నోటి మాటే మనం ఇప్పుడు తీసుకుంటున్నాం. అయ్యా వందనాలు. మనకి ఇక్కడ జరిగిన గొప్ప అద్భుతమైన విషయాన్ని మీ నోటంట మా ఛానల్ వారికి, మా మన క్రైస్తవ విశ్వాసం తెలియపరుస్తారని కోరుకుంటున్నాం.
దేవుని కృప వల్ల ఇది ఏంటంటే, ఇది మేము సంఘం అంతటా మేము ఏర్పడి, అంటే మాకు అంతకింత చిన్న చర్చి ఉండేది. ఆ చర్చి చాలక ఏదో మేము గ్రామానికి, అయ్యా మా పరిస్థితి ఇలాగుంది, మాది చిన్న సంఘం అంటే చిన్న సంఘం కొద్ది కొద్ది ఉండి కొద్ది వృద్ధి అవుతుంది, మాకు ఈ సంఘం సరిపోవట్లేదు, అయ్యా మీరు ఏదన్నా మాకు ఏమన్నా కొద్దిగా మాకు ఎక్కడన్నా కొద్దిగా స్థలం చూపిస్తే దాంట్లో మేము కట్టుకుంటాము అని చెప్పని గ్రామాన్ని అడిగారు. అడిగితే దాంట్లో ఆ రోజు మా బ్రదర్ ప్రెసిడెంట్ ముంగర ప్రసాదరావు గారు ప్రెసిడెంట్ ముంగర ప్రసాదరావు గారు ప్రెసిడెంట్ ఆయన మా ఆయన దాన్ని దీన్ని కల్పించుకుని గ్రామాన్ని, గ్రామ పెద్దల్ని, ప్రెసిడెంట్లని, మన మామూలుగా ఉన్న పంట పెద్దల్ని వీళ్ళందరినీ కలుసుకుంటే అప్పుడు మాకేం చేశారంటే, ఈ స్థలం సర్లే బాబు మీరు బాధపడుతున్నారు కాబట్టి మేము ఈ స్థలం ఇస్తామని చెప్పంటే, ఈ స్థలం ఇచ్చినప్పుడు ఇది చాలా భయంకరంగా ఉండే స్థలం. ఇది మామూలు పెద్ద పూర్తిగా ఉండదు కాదు. అయితే ట్రాక్టర్లతోటి మేము వాళ్ళు మాకు సంఘం గ్రామం గ్రామ పెద్దలు, గ్రామ ప్రెసిడెంట్లు పెద్దలు వీళ్ళందరూ చూపించిన తర్వాత ఈ దీన్ని ఈ ప్రెసిడెంట్ గారి ద్వారా ముంగర ప్రసాద ప్రసాదరావు గారి ద్వారా దీన్ని ఏం చేసామంటే మేము ట్రాక్టర్లతోటి మేము దీన్ని పోసుకుని మొత్తం గొయ్యి పూడిసి రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో దీన్ని పూడిసి ఈ సంఘ చిన్న సంఘమైన సంఘం అంతా శంబడి దీన్ని మేము సాధించుకోగలం. అంటే మామూలుగా మేము అక్కడ మా వల్లే కాదు, గ్రామం ఇచ్చింది, బంటాలు ఇచ్చింది, ఇంకా అనేక రకాల మంది అనేక రకాల మంది మాకు డొనేషన్లు ఇస్తే దానివల్ల మేము దీన్ని కట్టడం జరిగింది. మా ఒక్క సహాయ సహాయాలతో కాదు ఇది. కాకపోతే ఏంటంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి దీనికి సహాయపడ్డారు. వాళ్ళు మాకు దీన్ని సహాయత చేయటం వల్ల ఇంత మంచి చర్చి మేము కట్టగలిగాం. చిన్న సంఘం అది. మన మామూలు సుజారావయ్య గారు, ఇంకా ఉన్న యువకులు, మా కుర్రలు, మా భోగరాజు, ఇంకా ఇటు భాగ్యరాజు, ఇంకా ఇంకా ఉన్నారండి కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా దీన్ని సంబడి అనేక రకాలు చేసి దీన్ని అప్పట్లో దీన్ని కట్ట స్థాపించామండి, కట్ట కట్టగలిగాం. ఏదైనా ఇప్పుడు చర్చిలో ఉన్న వాళ్ళే కానీ బయట వాళ్ళే కానీ ఏదైనా వచ్చినా చేసినా మొత్తం అందరూ కూడా కలి కలిసి ప్రార్థనలు చేసుకుని అనేక రకాలుగా మేము ఏదో దీన్ని జ జరిపించుకుంటున్నాం ఈ మన ఈ చర్చిని.
అయితే కాకపోతే ఇప్పుడు నాలుగు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. ఈయన దాన్ని కట్టినప్పుడు మా అయ్యగారు ఉండేవాడు, సుజారాయి గారు ఉండేవాడు. ఆయన కాలమానం అయిపోయాడు. ఇప్పుడు నాలుగు నెలలు పైన అవుతుంది ఆయన చనిపోయి. ఇప్పుడు ఆయన కుమారులు కానీ ఆయన భార్య కానీ ఉండి దీంట్లో దీన్ని సాగిస్తున్నారు. దేవుని కృప వల్ల ఇంతవరకు ఇటువంటి జరుగుతుంది. ఏదో మీ యూట్యూబ్ వారు వల్ల మేము ఇప్పుడు మాది యూట్యూబ్కి వెళ్తుంది కాబట్టి మేము కృపించగలిగామండి. ఇది జరిగింది వ్యాపారం.
మరి చూసుకుంటే పేతురు గారి మాటల్లోనే ఎంతో ఆనందం ఉంది చూసారా. ఆయన కన్నీటిగా ప్రార్థించుకున్న ఒక్కరి శ్రమ కాదు, ఒక్కరిదే కాదు, మేము అందరూ సహకరించారు. ఈ ఆయన చెప్పే మాటలు కూడా చాలా భావోద్వేగాలకి గురి అవుతున్నాయి. ఎందుకంటే చాలా శ్రమించాం. మందిరం కట్టడం అంటే ఆషామాషి విషయం కాదు, అందరం కలిసికట్టుగానే చేసాము. దీని వెనకాల చాలా కష్టం ఉంది. ఆ కష్టం అంతా అందరం పాలు పంచుకున్నాం కాబట్టి మేము ఇంత మందిరాన్ని ఏర్పరచుకోగలిగాము అని ఆయన చక్కని మాటలతో ఆయన చాలా ఆనందంగా మనందరికీ వివరణ ఇచ్చారు. మరి ఆయనకి కూడా, పేతురు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి సహకరించిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి మరి ఇలాంటి మందిరం వెనకాల చాలా అంటే కష్టం ఉంటుందని మరి ఆయన మాట్లాడుతుంటే ఆ కన్నీరు భావోద్వేగానికి మనం గురవుతున్నాం. మరి చూశారు కదా, మందిరం అనేది మందిరం అనేది ఏర్పరచుకోవాలంటే చాలా కష్టమైన విషయం. అలాంటి మందిరాలు చూపించాలని మా ప్రయత్నం మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాం. మరి ప్రతి ఒక్క మందిరాన్ని మీకు చూపించే బాధ్యత మాదని మేము చెబుతున్నాం. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ తోటి స్నేహితులతో పాలు పంచుకోండి ఎంతటి ఆనందాన్ని. అందరికీ వందనాలు. Praise the lord.
Audio Jungle.